Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపురం గ్రామంలో మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా మాజీ సర్పంచ్ పరశురాములు పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని, రుణమాఫీ చేయకుండా కాలయాపన చేస్తుందని మండిపడ్డారు. తక్షణమే 6 గ్యారంటీలను పూర్తి స్థాయిలో అమలు చేయాలన్నారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో జక్కాపురం గ్రామం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినట్లు తెలిపారు. గ్రామంలోని ప్రజలందరూ కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ఎంపీటీసీ భానుచందర్, పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
పార్లమెంటు ఎన్నికలలో భాగంగా ఈరోజు మా జక్కాపూర్ గ్రామంలో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు, మన ప్రియతమ నాయకులు హరీష్ రావు గారి ఆదేశాల ప్రకారము మేము ఇంటింటికి తిరగడం జరిగింది. ఏ ఇంటికి పోయినా బీఆర్ఎస్ పార్టీ యొక్క గతంలో చేసినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలపైన ప్రజలకు చాలా నమ్మకం ఉన్నది. చాలా గొప్పనైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి ఆ ప్రభుత్వాన్ని అనవసరంగా మేము పొడగొట్టుకున్నాము. ఇప్పుడు ఆ ప్రభుత్వం తరపున, ఆ పార్టీ తరపున నిలబడినటువంటి ఎంపీ వెంకట్రామిరెడ్డి గారికి తప్పకుండా 100కి 100% అందరం ఇంటింటికి ఓట్లేసి గెలిపిస్తాము.
జక్కాపూర్ గ్రామంలో మన ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గారికి అనూహ్యమైన స్పందన ఇవ్వడం జరుగుతుంది. గ్రామ ప్రజలంతా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళినట్టు మేము చెప్పకముందే కారు గుర్తుకే ఖచ్చితంగా ఓటు వేస్తామని, అలాగే కేసీఆర్ సార్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవడం జరుగుతుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలుపొందించడానికి మా వంతుగా కృషి చేస్తామని మా గ్రామ ప్రజలు కంకణబద్దులై ఉన్నారు.